అంతేనా?
26, 17.
గెలిస్తే మనమే. Okay okay okay.
ఒక లెగ్ ముందుకి, ఆ తర్వాత 2 టైమ్స్ ఇలా పక్కకి.
మండ్రుకాయ బాగేట.
ఓకే, రెడీయా అందరూ?
Ready madam. Hi hello friends. ఈరోజు అయితే రెండో రోజు అండి. ఈ అరకు ఉత్సవాల గురించి అయితే గేమ్స్ ఆడిపిస్తున్నారండి, పజిల్ గేమ్ ఆడిపిస్తున్నారనమాట. సో ఈ రోజు అయితే ఫస్ట్ బొర్రాకి వెళ్తాము. బొర్రా వెళ్ళేసి తర్వాత సాపరయ్య వెళ్తాం మేము. ఇంకా రెండోది ఎక్కడెక్కడ తీసుకెళ్తారో తెలియదు. నిన్న అయితే 5 ప్లేసులకి తీసుకెళ్ళి ఆడిపించారనమాట. ఫస్ట్ ఏమో కాఫీ హౌస్కి, తర్వాత ట్రైబల్ మ్యూజియంకి, మూడోదేమో కాఫీ చాక్లెట్ ఫ్యాక్టరీకి వెళ్ళారు. తర్వాత పద్మాపురం గార్డెన్కి తీసుకెళ్ళారు. ఐదోదేమో పైనర్కి, అరకు పైనర్కి తీసుకెళ్ళారు. సో నిన్న అయితే 5 ప్లేసులకి ఆడాము, ఈరోజు 4 అంటే మొత్తం టోటల్ అయితే 9 ప్లేసులకి. సో 1,00,000 రూపాయల గేము, ఎవరు గెలుస్తారో తెలీదు. ఇదిగో కొండదొర రాజు తమ్ముడు కూడా వచ్చాడు అనమాట బస్సులో ఎక్కాము. మా టీం గెలిస్తే పేదవాళ్ళకి హెల్ప్ చేద్దామని అనుకుంటున్నాను. సో అదంతా ఎవరు గెలుస్తారో తెలీదు. బొర్రా కేవ్స్ దగ్గర అయితే వచ్చేసాము. ఇదిగో బోర్డు, ఇక్కడే పార్కింగ్ ప్లేస్ అనుకుంటా. ఇక్కడే పార్కింగ్ ప్లేస్. కొన్ని ఆటోలు కానీ కారులు కానీ చూసారు కదా, ఇక్కడే పార్కింగ్ చేస్తున్నారు. బొర్రా కేవ్స్కి వచ్చేసాము. అందరైతే దిగేస్తున్నారు అనమాట. అందరు నీళ్ళు తాగుతున్నారు. వాటర్ బాటిల్స్ కూడా తెచ్చి ఇచ్చారనమాట. మా టీం అందరు వెళ్ళిపోయారంట, నేనే లాస్ట్.
ఒక టీము మరి ఏటవుతుందో చూడాలి.
ఈరోజు ధ్రువ ఇక్కడ రాలేదా?
ఇక్కడ రాడు, మనకి అక్కడ ఉంటాడు ధ్రువ అయితే ఇక్కడ రాడు ఈరోజు. ఇప్పుడు మనకి 2 స్పాట్లు రాడు, మనకి బొర్రాలో రాడు, కాఫీ ప్లాంటేషన్ దగ్గర రాడు, మళ్ళీ మనకి గిరిగ్రామ దర్శి దగ్గర కలుస్తాడు, తర్వాత మళ్ళీ అండ్ చాపల దగ్గర కూడా కలుస్తాడు.
ఓకే,
సో మనమే ఇక్కడ మనం 4 మెంబర్స్, ఇంకా మనమే హ్యాండిల్ చేయాలి.
4 మెంబర్సే.
మనతో ఇంకా మనం 4 మెంబర్స్ ఉన్నాం, 5 మెంబర్స్ ఇంకోటి బ్యాట్ ఎక్స్ట్రా ప్లేయర్ తెచ్చాము ఆల్రెడీ.
5 ఎక్స్ట్రా ప్లేయర్ తెచ్చాం.
అక్క ఏమైనా ఆలోచించావా?
కమాన్
దొరికిందా?
ఏం లేదు, మీరే చేయాలి.
బజార్ రా. ఇప్పుడు ఈ రోజు డేటు గేమ్ చేంజర్లు అయితే మేము ఇప్పుడైతే బొర్రా కేవ్స్ దగ్గర వచ్చామన్నమాట. ఈ బొర్రా కేవ్స్లో మా టీంతో వచ్చాము, చూసారు కదా, కేడిఆర్ బ్రదర్, అలాగే లచ్చంద్ర బ్రదర్, అలాగే Seethaabhi. మరి ఈరోజు
ఇది మా పక్కన మా అన్నయ్య కూడా ఉన్నాడు నాతో పాటు.
తప్పనిసరిగా మేము గెలవాలా. మరి చాలా క్లూలు దొరుకుతున్నాయి మాకు, కానీ మాకు ఆ క్లూ అయితే అర్థం కావట్లేదు. మరి చూడాలి. మరి సిస్టర్ నిన్న మరి చూసారు కదా, ఏమైనా మీకు క్లూ అర్థమైందా?
ఈ కొండదారి టీం వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ స్లిప్లన్నీ చింపేసి అదేంటో దాచేస్తున్నారు.
క్లూ ఏమైనా?
అసలు అర్థం కావట్లేదు అన్నయ్య.
ఇగో ఈయనైతే మహా కంత్రి కంత్రి అనమాట ఈ టీంలో. ఏం చేస్తున్నారంటే స్లిప్లన్నీ చింపేస్తున్నారు ఈయన.
మీరు పెద్దవాళ్ళు, మీరే గెలుస్తారు.
మేము గెలలేము కానీ మేము కంత్రి అట్ట, మీరు మీ టీమే దిన కంత్రి.
ఆహా అలా కాదు.
8 టీములు ఉన్నాయి. ఒక దాంట్లో 6 ఉన్నారు, ఒక దాంట్లో 5 ఉన్నారు. అంటే మొత్తం 40 ప్లస్ ఉన్నారు. అందులో స్టూడెంట్స్ ఉన్నారు, తర్వాత టీచర్స్ ఉన్నారు, తర్వాత మనకి బ్లాగర్స్ ఉన్నారు, అందరు అనమాట, ఇన్ఫ్లుయెన్సర్స్ అందరికి మ్యాక్సిమం ఇక్కడ.
లక్ష మాదే. హో హాయ్. వావ్, ఎంటర్ అయిపోయామన్నమాట. లోపలికైతే వచ్చాము.
ఓకే, రెడీయా అందరూ?
Ready madam.
Come come. Okay, Lakshmi అని కూడా ఉంటుంది. సో అదొక క్లూ అన్నమాట. సో మీకు డైరెక్ట్ గా ఉండదు, సినానిమస్ వర్డ్స్ కూడా ఉంటాయి, అంటే పర్యాయ పదాలు కూడా ఉంటాయి, సరేనా? అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ లొకేషన్ లో చాలా పెద్దది కాబట్టి మేము ఎక్కువ పెట్టలేదు, ఒక 15 ఉంటాయి. ఓకే, బట్ వేరే ప్లేసెస్ కంటే చాలా తక్కువ. బోత్ బొర్రా కేవ్స్ అండ్ సుంకర్మిట్ట వేరే ప్లేసెస్ కంటే తక్కువ. ఇక్కడ టైం వచ్చి 20 మినిట్స్.
అంత తక్కువలో.
అంతే.
ఈ మొత్తం వెతికి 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 కానీ చెమటలతో చింది బుర్ర పాడైపోయింది.
సో ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా వేరే చోటకి వెళ్ళాలి. సో ఏ ప్లేస్లో తీసుకెళ్తారో మాకైతే తెలియదు. చాలా చెక్క బ్రిడ్జి. సో ఇప్పుడైతే వచ్చేసామండి. ఇదిగో ఇప్పుడైతే ఎంటర్ అవుతున్నాము. చెక్క బ్రిడ్జి అయితే చాలా చాలా బాగుంది. వచ్చి వచ్చి ఎంజాయ్ చేసి వెళ్ళిపోతున్నారు.
ఓకే ఫ్రెండ్స్, ఈ ప్లేస్ అయితే చూస్తున్నారు కదా. అండ్ ఎగ్జాక్ట్గా మన గేమింగ్ పెట్టారు కాబట్టి మనం 1:30 2 o'clock ఈ టైం ఇక్కడికి వచ్చాం. అండ్ ఇది కాకుండా ఈ ప్లేస్ని మీరు ఎక్స్ప్లోర్ అవ్వాలనుకుంటే మాత్రం ఎర్లీ మార్నింగ్ ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఎర్లీ మార్నింగ్ పొగ మంచు ఉన్నప్పుడు మాత్రం ప్లేస్ చాలా బాగుంటుంది. అండ్ ఈ టైంలో కొంచెం ట్రై చేయకండి, అంత ఎక్స్పీరియన్స్ ఉండదు. అండ్ అది కాకుండా మీరు ఈవినింగ్ టైంలో ట్రై చేసిన ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. అండ్ కింద చూస్తున్నారు కదా, మన గిరిజన ప్రాంతంలో ఉన్న కాఫీ ట్రీస్ ఇవి అవి అని సీడ్స్ అన్నీ ఉంటాయి. ఏం కావాలన్నా ట్రై చేయండి. అండ్ ఎక్కువ మాట్లాడితే వీడియో లాగ్ అయిపోతుంది, గేమింగ్లో మళ్ళీ వెళ్ళిపోవాలి. అండ్ థర్డ్ ప్లేస్లో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? Keep watching.
So ఇక్కడైతే అయిపోయిందండి. ఇప్పుడు వేరే ప్లేస్కి వెళ్ళాలంట. సో ఇప్పుడైతే బయటకు వచ్చేసి బస్సు కోసం వెళ్ళాలండి. మేము వచ్చిన బస్సు కూడా వెతుక్కుంటున్నాము. సో బస్సు అయితే దొరికిందండి. సో ఇప్పుడైతే వచ్చేసామండి. చూడండి ఇలాగ అయిపోయాము తిరిగి తిరిగి.
తమ్ముడు రోడ్ క్లీన్ చేస్తాను.
ఇక్కడ డిగ్రీ కాలేజ్ గ్రౌండ్కి అయితే ఇక్కడ అన్నం పెడతారంట. ఇక్కడ తినేసి మళ్ళా వేరే ప్లేస్కి తీసుకెళ్తారు. కోర్స్ స్కూలా రాహుల్ కూడా ఎయిత్ క్లాసా? Okay okay. అన్నం కోసం అయితే ఇప్పుడు లైన్లో నిలబడ్డారు. అంటే టోకెన్ ఇవ్వకుండానే వచ్చారు. సో అన్నం అయితే అడిగేసామండి. సాంబారు కూర, ఇదేమో కాలీఫ్లవర్ కూర. మంచి వర్క్ చేస్తున్నారు కదా. సో ఇప్పుడైతే మళ్ళా బస్సు దగ్గర వచ్చామండి. అన్నం తిన్న తర్వాత అయితే మళ్ళా వేరే ప్లేస్కి తీసుకెళ్తున్నారంట. సో ఇప్పుడైతే గిరిగ్రామ దర్శినికి అయితే ఎంటర్ అయిపోయామండి. ఇదేనండి గిరిగ్రామ దర్శిని, పెద్ద లబ్బుడు ఇదే. ఇప్పుడైతే ఎంటర్ అయిపోతున్నాము. సో ఇప్పుడైతే ధ్రువ కూడా ఎంటర్ అయ్యారండి. రెండు గేమ్స్ దగ్గరే రాలేదు, ఏదో బిజీ ఉండేరు, ఇప్పుడు వచ్చారనమాట.
It reflects tribal culture and life style of things. అంటే వాళ్ళు ఎలా తింటారు, ఎలా వండుకుంటారు, ఎలా డ్రెస్ చేస్తారు, it's multiple థింగ్స్ని ఇక్కడ ఫెసిలిటేట్ చేస్తూ చెప్పారు. And one of the thing that we selected, దీనికి రీజన్ ఇక్కడ బయట మీరు చూసింటే ఉంటుంది, ఇది ఈవెన్ స్టేట్ గవర్నమెంట్ అవార్డ్ కింద, ఇది స్పెషల్ ప్రాజెక్ట్ కింద రికగ్నైజ్ అయ్యి అవార్డ్ కూడా బ్యాక్ చేసింది. So it's a very important place.
తెచ్చేస్తే ఎట్లా?
ఎప్పుడు? ఇప్పుడే మీరు చూసారా? <laughs> లేదు లేదు.
Mandru kaibak eta se mandru page kaibak eta monli.
అక్కడ ఉందండి అక్క, ఇది తీసావా?
సామాన్లు కదక్క. అయితే ధాన్యంతో రోకలతో దంచుతున్నారండి. చుట్టూనంతా ఇవైతే ధాన్యమే చూసారు కదా అండి. ఇది దీనిపైన ధాన్యం కానీ సోలు కానీ పెట్టుకుంటారు. ఇదిగో ఇలా ఎక్కేసి ఇది కూడా అలాంటిదే.
బీడీ లాగడానికి ఇది నార్మల్గా బీడీ అనమాట. రోడ్కి ఇక్కడ కాల్చేవాళ్ళు, ఇదిగో
చెవిలో ఒకటి పెట్టుకోండి,
ఇక్కడ పెడతారు ఒకటి, ఇంకోటి ఇక్కడ అనమాట.
బాగుంది.
బుక్ తేరా ఫాస్ట్ అయితే.
అరే ఇవ్వరా రే,
ఏ ఫోటోకురా.
అట్లాగే.
సో ఇప్పుడైతే షాపరయ్య ఎంటర్ అయ్యామండి. బస్సు ఇప్పుడైతే ఎంటర్ అవుతున్నామండి. ఇదిగో అందరూ
ఓన్లీ ఇటువైపేనా?
హాయ్ చేయండి. అన్నీ అంతా కలిసారు కదా, హాయ్ చేయండి.
చెల్లి మంచి ఫోటో
తీయండి తీయండి తీయండి.
వీడియో తీయండి.
ఏ అన్నీ దగ్గర వెళ్ళు.
ఇక్కడ ఇక్కడ నిల్చు. ఓ చిన్నపిల్లలు హాస్పిటల్ పెట్టండి, వచ్చేస్తారు అక్కడ.
వీడియో తీయండి చెల్లి.
యూట్యూబ్లో పెడతాను.
అనేక thanks చెప్పండి.
ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
హాయ్ చేయండి.
Bhavani thank you very much ఈరోజు కలిసినందుకు.
మను ఇటు కనిపించట్లేదు నువ్వు.
ఇప్పుడైతే అందరూ వచ్చేస్తున్నారు బయటికి. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే చీకటి అయిపోయిందండి. మేము మళ్ళా పిల్లలతో పాటు వచ్చేసాము. సంస్కృతి కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయండి. ఇప్పుడైతే చూడడానికి వెళ్ళిపోదాం. సో ఇక్కడైతే తమ్ముడు కూడా వచ్చాడు, జయరాజు వరల్డ్ తమ్ముడు అయితే వచ్చాడండి. ఇదిగో తమ్ముడు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోస్ పెడతారు, ట్రైబుల్ కంటెంట్ వీడియోసే పెడుతూ ఉంటారు అనమాట. మీ డాడీ రా
ఇదన్నమాట ఇక్కడ ప్రస్తుతానికి.
స్టార్ట్ అవ్వలేదా? ఓకే ఓకే, వీడియోలో వస్తాడు.
ఓకే అక్క. మీ పిల్లల అక్క?
Thank you. ఇలా రండి. మీది ఎక్కడ? పద్మపురం. సో ఈ రోజు అయితే ఫుల్ జనాలు ఎక్కువ వచ్చారండి. రెండవ రోజు జనాలు చూస్తుంటే నాకు మతిపోతుంది, ఇంతమంది వస్తారు అనుకోలేదు. మాకైతే పాస్ ఉంది లోపల కూర్చోడానికి, కానీ అది ఖాళీ ఉందో లేదో తెలీదు. ఫుల్ కూర్చొని పోయి ఉంటారు అనుకుంటున్నాను నేనైతే. సో ఇంకా ధృవ తమ్ముడు వాళ్ళు కూడా రాలేదు. ఫోన్ చేద్దామంటే సిగ్నల్ కూడా లేదు. రంగుల రత్నాలు అయితే ఇక్కడ ఫుల్ పెట్టి ఉన్నారు చూడండి. ప్రతి చోట ఎక్కుదాం అంటున్నారు మా పిల్లలు అయితే. అయినా ఎక్కడానికైతే ప్రతి చోట అయితే కష్టమే కదా, ఎక్కడ ఒక్క దగ్గర ఎక్కిస్తాం పిల్లలకి అయితే. సో ఫాస్ట్ ఫాస్ట్ అంటున్నారు, కానీ మేము ఎక్కించలేము.
ఇక్కడే లోతరు మాది, వైజాగ్లో ఉంటున్నాం.
ఉంటున్నారా? ఆహా, ఓకే.
బాగున్నారా? కుమారి లాగ్స్.
రత్నకుమారి బ్లాగ్స్ అంట మేడం గారిది ఉందంట, యూట్యూబ్ ఛానల్ ఉందంట, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎన్నిసార్లు ఫోన్ చేసాము. మాన్వి మాన్వి అక్క వాళ్ళది ఉంది కదా.
మేము లేవనుకున్నారా?
అక్క ఇక్కడ సిగ్నల్ లేదు, ఎన్నిసార్లు ఫోన్
మీకు అక్కడ చూసే మళ్ళీ మిస్ అయి.
హాయ్ హాయ్ హాయ్. ఇప్పుడు హుషారు వచ్చింది. ఏది మానవి? ఏడి?
కథలెన్నో కదిలేలా నా చూపుల దారులలో చిరుదీపం వెలిగేలా వేచాను నీ రాకకై. నేను బాటనై జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై, వేచాను నీ రాకకై, వేచాను నీ రాకకై.
Thank you.
Thank you sir, thank you so much.
కాదు సార్, ఇలా నించోవాలి. ఇందాక మాత్రం క్యాజువల్ గా అన్నా, ఈయన రెండో పార్ట్తో సార్ కన్ఫర్మ్ చేశారు. సార్ చెప్పండి, ఎవరికి డెడికేట్ చేస్తారు? ఎవరు ఏమనుకోరు, చెప్పండి ఒకసారి. చెప్తారంట సార్, ఎవరి పేరో చెప్తారంట, ఎవరికి డెడికేట్ చేస్తారు, అంతేనా?
మీరు ఇలా ఇరికిస్తారంటే ఆయన పాడకపోదురు.
లేదు సార్, నేమ్ అయితే గ్యాప్ పెట్టారు, వుడ్ బి అని పెట్టుకున్నారు అంతే, ఇంకా అందులోనే అది కూడా లేదా? Okay, lovely lovely, super.
Thank you sir, thank you so much.
నిజంగా చాలా ఫీల్ తో అండ్ కన్వే చేశారు సాంగ్ ని.